ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఎల్లప్పుడూ కష్టాలు పడుతున్నవారు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నవారు, ఏదైనా చేద్దామని అనుకున్నప్పుడు ఆటంకాలు ఏర్పడుతున్నవారు ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల కష్టాలు తొలగి సకల సంపదలు చేకూరుతాయి. మీకు శత్రుబాధ, రోగబాధ, గ్రహబాధలు వంటివి కూడా తొలగిపోతాయి. అనారోగ్యంగా ఉన్నవారు ఆరోగ్యవంతులవుతారు. ఈ స్తోత్రాన్ని భక్తితో శ్రద్ధతో పఠించడం వల్ల జ్ఞానం, ఐశ్వర్యం, ఆరోగ్యం సిద్ధిస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం. ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్టారిష్ట వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం. ఓం హ్రం హ్రీం హ్రుం హ్రైం హ్రౌం హ్రః హేరంబాయ నమో నమః. స్వసిద్ధిప్రదోసి త్వం సిద్ధిబుద్ధిప్రదో భవ. చింతితార్థాప్రదస్వం హి సతతం మోదకప్రియా. సింధూరారుణవస్త్రైశ్చ పూజితో వరదాయక. ఇదం గణపతి స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః తస్య దేహం చ గేహం చ స్వయం లక్ష్మీర్న ముంచతి. ఇతి శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం సంపూర్ణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.